పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులను రాష్ట్ర ప్రభుత్వమే మోసగించడం దారుణమని, సగం ప్యాకేజీ మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకునేలా చేస్తున్న వ్యవహారంపై రాష్ట్రపతికి, గవర్నర్కు లేఖలు సమర్పిస్తామని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ వెల్లడించారు. సంఘం are and package చెల్లించాలని ఆందోళనతో ఉన్న నిర్వాసితుల ఫిర్యాదులు స్వీకరించేందుకు హైకోర్టు సిట్టింగ్ జడ్జితో కమిటీ వేయాలని డిమాండ్ చేశారు. The Rajahmundry press క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు రెండు వేల పద్నాలుగు జనవరి ఒకటవ తేదీ నుండి అమలులోకి వచ్చిన కొత్త భూసేకరణ చట్టం ప్రకారం ఆరు లక్షల ఎనభై ఆరు వేలు, ఎస్సీ ఎస్టీలకు, ఇతర కులస్తులకు ఆరు లక్షల ముప్పై ఆరు వేలు చెల్లించాలన్నారు.
ఎస్సీ ఎస్టీ యాక్ట్ అని రెండు వేల పద్దెనిమిదిలో ఒక చట్టం తెచ్చారు, అంటే సవరణ తెచ్చారు. ఈ సవరణలో సెక్షన్ ఎయిటీన్ ఏ అని ఉంటుంది. దీని కింద ముఖ్యమంత్రి కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ పరిధిలోకి వచ్చేస్తాడు. మినిస్టర్లతో సహా అందరూ పబ్లిక్ సర్వెంట్లే. ఎక్కడ ఎస్సీ ఎస్టీలకి ఆర్థికంగా అన్యాయం జరగకూడదు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సక్రమంగా ఇవ్వకపోయినా కూడా ఈ చట్ట ప్రకారం నేరమేనని చెప్పేసి రెండు వేల పదహారు అమెండ్మెంట్లో పెట్టారు. రెండు వేల పద్దెనిమిది అమెండ్మెంట్లో ఏ రెండు వేల పద్దెనిమిది అమెండ్మెంట్లో ఏం చేశారంటే పద్దెనిమిది ఏ అనేది చేర్చి ఎవరి మీదైనా ఎస్సీ ఎస్టీలు కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేయటానికి ప్రిలిమినరీ ఎంక్వైరీ, ముందు అసలు ఆ నేరం జరిగిందా లేదనేది ఎంక్వైరీ కూడా చేయనవసరం లేదు, ముందు ఎఫ్ఐఆర్ వేసేసి తర్వాత ఎంక్వైరీ చేయమని చెప్పేసి సవరణ చేశారు. ఇంత పటిష్టంగా చట్టం ఉంటే ఎస్సీ ఎస్టీలు ఇందు పోలవరం నిర్వాసితుల్లో అరవై శాతం పైగా ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. వాళ్ళ పట్ల ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ముఖ్యమంత్రితో సహా ఇప్పుడు దానికి సంబంధించినటువంటి శాఖ మంత్రి రామానాయుడు, ఈ కలెక్టర్లు, ఇప్పుడు అభిషేక్, కమిషనర్ ఈ రామసుందర రెడ్డి, వీళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీ చట్టం కింద నేరస్తులు అవుతారు. ప్రభుత్వమే మోసం చేస్తుంది. ఎందుకంటే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్లో క్లియర్గా ఉండగా గవర్నమెంట్ ఇవ్వటం లేదు. ఇచ్చిన జీవోని కూడా అసలు అమలు చేయలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చిన జీవోని కూడా అమలు చేయలేదు. ఇదంతా కూడా పోలవరం నిర్వాసితుల విషయంలో జరుగుతున్నటువంటి మోసం ఇది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చేస్తుందంటే పోలవరం ప్రాజెక్టు ఆ నిర్మాణం మీద నిపుణుల్ని తీసుకొస్తుంది, ఎంత ఏ ఏ మేరకు జరిగింది నిర్మాణం అనేది. కానీ మేము కూడా ఏం డిమాండ్ చేస్తున్నామంటే దాంతోపాటు are and are ఏ మేరకు జరిగింది అనే దాని మీద కూడా ప్రభుత్వం ఒక కమిటీ వేయాలి. ఈ మొత్తం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ చట్టవిరుద్ధమైనటువంటి దాని మీద గవర్నర్ జోక్యం చేసుకుని దీని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి గవర్నర్ గవర్నర్ ఒక నివేదిక ఇవ్వాలి. ఈ ఇప్పుడు ఈ బాధితులందరూ కూడా ప పన్నెండు పదకొండు లక్షల ఎనభై వేలు రావాల్సిన చోట ఈవేళ ఆరు లక్షల ఎనభై ఆరు వేలు వచ్చింది. దీంతోపాటు పేసా చట్టం కింద రెండు లక్ష రెండు లక్షల రూపాయలు ఐదు వందల పనిదినాలు ఎస్టీలకి రావాలి. అవి కూడా గవర్నమెంట్ ఇప్పటికీ ఇవ్వలేదు. అవి కూడా లెక్కేసుకుంటే ఎస్టీలకి రావాల్సింది పదమూడు లక్షల ఎనభై వేలు. పదమూడు లక్షల ఎనభై వేలు ఇవ్వాల్సిన చోట ఇవాళ ఆరు లక్షల ఎనభై ఆరు వేలు అంటే సగం ఇస్తున్నారు. మరి మిగతా సగం దాని గురించి అసలు మాట్లాడడమే లేదు. ఇలా మోసం, గిరిజనులను మోసం చేస్తూ పోలవరం ప్రాజెక్టు కడతానంటే కుదరదు. కేంద్ర ప్రభుత్వమే నేరుగా చేపట్టాలి. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం చేత కాకపోతే ఆ- ఆ ఈ ఈ దీంతో ఈ విధంగా ఎవరైతే నష్టపోయారో గిరిజనులు, వాళ్ళ యొక్క పిటిషన్ తీసుకోవడానికి, వాళ్ళకి న్యాయం చేయడానికి హైకోర్టు జడ్జితోటి హైకోర్టు జడ్జిని దీని మీద పిటిషన్ తీసుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నియమించాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తున్నాం.